హలో ఫ్రెండ్స్, సమంత రాజ్ నిడిమోరుల పెళ్లిపై రాజ్ నిడిమోరు వాళ్ళ మాజీ భార్య అయితే ఒక viral post చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అది ఎంత సంచలనం సృష్టించిందో కూడా అందరూ చూశారు. ఇదిలా ఉండగా ఇంకా వీళ్ళ పెళ్లి అయిపోయిన తర్వాత కూడా రాజ్ నిడిమోరు వాళ్ళ వైఫ్ అయితే ఇప్పుడు ఒక పోస్ట్ని అయితే తన సోషల్ మీడియాలో పెట్టి అందరినీ షాక్కి గురి చేసింది. నేను చాలా అలసిపోయాను, నాకు కొంచెం స్పేస్ కావాలి, మీ అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాతోనే ఉంటుంది, కానీ కొంచెం అర్థం చేసుకోండి, నేను పోరాడి ఆడి అలసిపోయాను, ఇంకా నాకు ఓపిక లేదు, నాకు ఎలాంటి డ్రామాలు చేయాలని కూడా ఇంట్రెస్ట్ లేదు, నేను ఇప్పుడు ఎలాంటి ఇంటర్వ్యూలు కూడా ఇవ్వదలుచుకోలేదు, ఎలాంటి స్టోరీలు కూడా ఇంకా పెట్టను, సోషల్ మీడియాకి కొన్ని రోజులు దూరంగా ఉండాలనుకుంటున్నాను అంటేనే అర్థం చేసుకోండి నేను ఎంతగా అలసిపోయాను ఫైట్ చేసి చేసి వల్ల నా పాపకి కూడా ఎఫెక్ట్ అవ్వకూడదు, దయచేసి అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను అంటూ ఒక స్టోరీ అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ స్టోరీ నెట్టింట వైరల్గా మారిపోయింది. మీ అందరూ కూడా నాపై ఎలాంటి పోస్టులు ఇంకా పెట్టకండి, నాకు సింపతి గెయిన్ చేసుకోవాలని అస్సలు లేదు, ఇలాంటి టైంలో నేను అతనిని ఎంతగా ప్రేమించానో నాకు మాత్రం తెలుసు, అతనికి కూడా తెలుసు అంటూ శ్యామలాదేవి అయితే emotional post పెట్టడం జరిగింది. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ అయితే చేసేసేయండి.